నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి సీఎం రేవంత్ రెడ్డి కొంత ప్రత్యేక దృష్టి సారించారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా నగర పరిధిలోని సొంత పార్టీ లీడర్లకు సంబంధించి ఎంకరేజ్ చేస్తూనే విపక్షాలలో ఉన్నటువంటి బలమైనటువంటి లీడర్లను కూడా పార్టీలో చేర్చుకునేందుకు కొంత ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే త్వరలో బీఆర్ఎస్కు చెందినటువంటి సుమారు 25 మందికి సంబంధించినటువంటి కార్పొరేటర్లు పార్టీలో చేర్చుకునేందుకు రంగం సిద్ధం చేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో అలాగే గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి మహిళా ఓటర్లను కొంత ఆకట్టుకునేందుకు ఈ నెల 12వ తేదీన పరేడ్ గ్రౌండ్లో కొంత మహిళా సదస్సును కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో జిహెచ్ఎంసీ పరిధిలో ముఖ్యంగా ఏదైతే 3 స్థానాలపై కొంత కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల ఎంపీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ కొంత అత్యంత కీలకంగా మారాయి. ఎందుకంటే సికింద్రాబాద్, మల్కాజ్గిరి నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక్క ఎమ్మెల్యే కూడా లేనటువంటి పరిస్థితి. ఇక చేవెళ్ల లోక్సభ పరిధిలో కేవలం ముగ్గురు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఈ స్థానాలు గెలవడం కొంత కాంగ్రెస్ పార్టీకి కొంత పెద్ద సవాలుగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే కొంత బలమైనటువంటి నేతలను కొంత పార్టీలోకి చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ గెలవకపోతే ఇప్పటికే పార్టీకి ఉన్నటువంటి కాస్త ఉనికి కూడా కోల్పోయే ప్రమాదం ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ ప్రభావం మరొక ఏడాదిన్నర కాలంలో జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలపై కూడా ఉంటుంది అన్న ఆందోళనలో కొంత లీడర్లు ఉన్నటువంటి పరిస్థితి. సో అందుకే రేవంత్ రెడ్డి కొంత స్వయంగా ఈ 3 ఎంపీ స్థానాలపై కొంత స్పెషల్ ఫోకస్ పెట్టారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ 3 స్థానాలకు చెందినటువంటి సొంత పార్టీ లీడర్లతో జోష్ నింపడంతో పాటు బీజేపీ, బీఆర్ఎస్ ను కూడా కొంత కట్టడి చేసేందుకు రేవంత్ రెడ్డి కొంత సిద్ధమయ్యారు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. త్వరలో 25 మందికి సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేందుకు కొంత ముహూర్తం ఫిక్స్ చేసినట్టుగా కూడా కొంత తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చిన వెంటనే చేరికలకు సంబంధించి ఉంటాయని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో పార్టీలో కొత్త ఊపు రావడంతో పాటు ఈ 3 ఎంపీ స్థానాలకు సంబంధించి గెలవడంపై కొంత చాలా వరకు సులువుగా ఉంటుంది అని చెప్పేసి కూడా కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇంతవరకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రాజకీయ సభలకు సంబంధించి నిర్వహించలేని పరిస్థితి ఉంది. సో ఈ నెల 12న పరేడ్ గ్రౌండ్స్ లో మహిళా సదస్సును నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మీటింగ్ కు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా కూడా కొంత హాజరవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు అందిస్తున్నటువంటి ఉచిత బస్సు, ఫ్రీ కరెంటు, 500కే గ్యాస్ సిలిండర్, త్వరలో ప్రారంభించనున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ పై కొంత అవగాహన కల్పించనున్నారు అని చెప్పేసి తెలుస్తోంది. సో దీంతో మహిళా ఓటర్లకు సంబంధించి చేరువ కావచ్చు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు భావిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ 3 ప్రాంతాలు ఏవైతే 3 నియోజకవర్గాలపై కొంత స్పెషల్ ఫోకస్ పెట్టారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఇతర పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలను కాంగ్రెస్ పార్టీలోకి జయించుకోవడం జరిగింది. ముఖ్యంగా చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి బలమైనటువంటి నేతగా ఉన్నటువంటి సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడమే కాకుండా ఆమెకు ఎంపీ టికెట్ కూడా కేటాయించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ఏదైతే ఈ బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీకి పోతే గ్రేటర్ పరిధిలో చెక్ పెట్టే విధంగా కొంత వ్యూహరచన చేస్తున్న సక్సెస్ అవుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నానండి హ్యాష్ ట్యాగ్.